ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఆయన శిష్య, ఈ గురుమంత్రము యొక్క ప్రతాపము ఇంకా ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. శత పత్రాప్తుని పడగని యతిరయమున తిమిరం అనగియగు పడదెట్లట్ల తులిత గురు కృపగలిగిన మతిమంతుల జోచియరుక మరి నిల్వబోదు. సంశయముని మది నిల్పరాదు. శృతులందు స్మృతులందు ఇతిహాసములయందు, శృతులందు స్మృతులందు ఇతిహాసములయందు సతతాము శ్రమ పాడి వెతికిన ఎరుక మతి నిల్వబోదు. సంశయముని మది నిల్పరాదు. నాయన, ఓ శిష్యుడా, ప్రత్యక్షముగా సూర్యుని చూసిన తోడనే చీకటి మటుమాయమై ఎచట అగుపడనే విధముగా సాటిలేని అచల గురుదయకు పాత్రులైన బుద్ధిమంతులు పరిపూర్ణము ఎనికి నెరిగిన వెంటనే మూలము లేకయే తోచెడు ఎరుక ఎచ్చటను నిల్వజాలక మటుమాయమైపోవుచున్నది. ఈ విషయమును గూర్చి నీవు మనస్సులో ఎట్టి సంశయమును ఉంచుకొనకుము. శృతులందు స్మృతులందు పురాణములయందు ఇతిహాసములయందు నీవు శ్రమపడి తెలుసుకొని దానిని ఉండదలచినప్పటికీ మూలము లేని ఎరుక ఎచ్చటను నిల్వజాలక మాయమైపోవుచూ ఉన్నది. ఆయన ప్రత్యక్షముగా సూర్యుని చూసిన తోడనే చీకటి ఏ విధంగా మటుమాయమై అచ్చట అగుపడకుండా ఏ విధంగా తొలగిపోతూ ఉన్నదో అదేవిధంగా ఈ సాటిలేని అచల గురుదయకు పాత్రులైన బుద్ధిమంతులు పని పరిపూర్ణము యునికి నెరిగిన వెంటనే మూలము లేక ఏతో చెడి ఎరక ఎచ్చటను నిల్వజాలక మటుమాయమైపోవుచున్నది. ఇక్కడ ఈ ఎరుక యొక్క స్వాభావికము ఏ విధంగా ఉంటుంది అంటే, మన ఎరుకని యొక్క చీకటిగా ఇక్కడ పోల్చటం అనేది జరిగింది. అయితే మరి ఈ చీకటిగా మనం ఎరుకను పోల్చినప్పుడు మన జీవిత ప్రమాణం మొత్తం కూడా ఈ ఎరుకతోటే సంతరించుకొని ఉండటం కూడా జరుగుతూ ఉన్నది. అంటే ఎరుకంటూ లేకుండా ఏ క్రియ అంటూ లేనే లేదు. అంటే జ్ఞానం అంటూ లేకుండా ఏ క్రియ లేదు. చివరికి మనం పుట్టటం కూడా ఈ ఎరుక యొక్క జ్ఞానంతో మనం పుట్టటం జరుగుతూ ఉన్నది. మనం పెరుగుతూ ఉన్నాము అంటే ఈ జ్ఞానం ఉంటేనే జ్ఞానంతో పెరుగుతూ ఉన్నాం. ఈ మళ్ళీ తర్వాత ఈ శరీరానికి సంబంధించిన ఏ ఆకలి దప్పిక ఏవైతే ఉండయో ఇవన్నీ కూడా జ్ఞానంతో గుర్తెరుగుతూ ఉన్నాము. ఇక అదేవిధంగా దీనికి సంబంధించిన ఏ కార్యకలాపాలు అయితే ఉండయో ఈ మొత్తం కూడా జ్ఞానంతో గుర్తెరిగితే తప్ప ఇవన్నీ కూడా మనం చేయలేకపోతూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కదానికి మూలమేమయ్యి ఉన్నది అంటే ఈ ఎరుక. అంటే ఎరుకన్నా జ్ఞానమన్నా రెండు ఒకటే. ఈ ఎరుక యొక్క స్వాభావికం అంటూ లేకుండా ఇక్కడ మనం ఏది కూడా తెలియబడటం లేదు, ఏ పని కూడా చెయ్యటం లేదు, చివరికి మనం పుట్టటం పెరగటం మరణించటం అనేది కూడా లేదు. దీన్ని బట్టి ఇది అంతా కూడా ఒక చీకటిగా మనకి ఒక ఉపమానాన్ని మనకి ఇక్కడ పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఎరుక యొక్క స్వాభావికము లేదు అని మనం ఏ విధంగా మనం తొలగించుకోవాలి చీకటిని? ఇదంతా చీకటి అని చెబుతూ ఉన్నారు కదా. అయితే మనం చీకటి అనుకొని మనం అనుకుంటూ ఉన్నామా? లేదు. ఇదే నిజము అనుకోని దీంతో సతమతమైపోతూ ఉన్నాం ఈ బ్రతుకులతోటి, ఈ జీవితాలతోటి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది చీకటి, ఇది లేనిది, ఇది లేకనే ఉండట్టుగా భ్రమపడుతూ ఉన్నాము, ఇది ఎప్పుడూ లేదు ఇది అని మనం ఎవరికీ కూడా అటువంటి ఆలోచన అంటూ రావటం లేనే లేదు. విచారించితే తప్పనిసరిగా గోచరించుద్ది.
ఏ విధంగా మనం విచారించాలి అంటే, ఇది ఒక రోజు లేకుండా ఇది అంతా ఇంత ఒక తయారయ్యి మధ్యలో తయారవుతూ ఉన్నది, తర్వాత లేకుండా పోతూ ఉన్నది కదా. మరి లేకుండా తయారయ్యి కొంత సమకాలముండి మళ్ళీ లేకుండా పోయేది ఏ పద్ధతిలో ఇది నిజమైనది ఈ జీవితము అని మనం కానీ బాగుగా కానీ విచారించినట్లయితే తప్పనిసరిగా నిజమేదో తెలుసుద్ది. మరి అప్పుడు మనం ఇది లేనిది అని తెలుసుకోవాలి అని అంటే దీనికి ఆధారమైన వస్తువు ఇంకొకటి ఏదైనా ఉన్నది. ఎట్లా ఉన్నది అని మనకు అర్థమవుద్ది. ఇది లేకుండానే అంటే ఒక రోజు దీని సృష్టికి మూలమనేది దీని ఉనికి లేదు, దీని రూపకం లేదు. అయినా ఈ సృష్టి క్రమాన అది నీటి బుగ్గగా తయారయ్యి నీటి బుగ్గ నుంచి క్రమేపీ తల్లి గర్భములో ఇంత అంత పిండోత్పత్తి దాల్చి తర్వాత క్రమేపీ పెరుగుతూ ఉన్నది. అంటే ఈ పెరిగేదాని వెనకాల ఏదో ఒక శక్తి అంటూ లేకపోతే ఏ విధంగా ఈ శరీరం అనేది పెరుగుతూ ఉన్నది? ఈ పెరిగేదానికి ఉన్న శక్తి అనేది మన కంటికి అనేది గోచరించేది కానే కాదు. గోచరించనప్పటికీ కూడా అది లేదు అని మనం ఎవరం కూడా అనలేం. ఎందుకనలేము అంటే ఇది ఇంత అంత అంతంత ఈ క్రమేపీ పెరుగుతూ ఉన్నది కదా. మరి పెరుగుతూ ఉన్నది లోన ఏ శక్తి అంటూ లేకుండా ఏ విధంగా పెరుగుతూ ఉన్నది? కాబట్టి దీని వెనకాల ఒక మన కంటికి గోచరించకుండా ఒక దీనికి ఆధారమైన శక్తి అంటూ ఒకటి ఉన్నది. ఆ శక్తి ఇక్కడ మనం ఎరుక అని అంటున్నాము, కొంతమంది చైతన్యము అంటున్నారు, కొంతమంది ఆత్మ అంటున్నారు. ఇట్లా అనేక రకాలుగా పిలువబడుతూ ఉన్నదన్నమాట. అయితే ఇది పుట్టకముందు ఉన్న ఎక్కయ ఏ ఆత్మ వస్తువు అయితే ఉన్నదో ఇది పుట్టి పెరిగేటప్పుడు కూడా దీని వెనకాల ఆత్మవస్తువు అనేది తప్పనిసరిగా ఉన్నది. మరి తర్వాత పెరిగినాక కూడా కొంతకాలం ఉండి ఇది శరీరం అనేది ఇది లే కనపడకుండా పోయినాక కూడా ఆ ఆత్మ వస్తువు అనేది అక్కడే ఉన్నది. దాన్నే ఇక్కడ మన పెద్దలు పరిశోధించి సత్య వస్తువు, ఆ సత్యమైన ఆత్మ యొక్క వస్తువే ఇక్కడ అచల పరి అచలము పరిపూర్ణము అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడూ కూడా కదలలేదు, మెదలలేదు, పుట్టలేదు, పెరగలేదు, నశించను లేదు.
మరి పుట్టనిది, పెరగనిది, నశించని వస్తువు అక్కడ ఉన్నప్పుడు ఆ వస్తువే ఈ పుట్టేదానికి, ఈ పెరిగేదానికి, నశించేదానికి కూడా ఆధారమై ఉన్నదన్నమాట. ఇప్పుడు మనం ఏ వస్తువును పట్టుకొని మనం వేలాడుతూ ఉన్నాము? ఈ పుట్టి పెరిగి నశించే వస్తువే నిజమనుకొని మనం వేలాడుతూ ఉన్నాం అన్నమాట. దాన్నే అందువల్లే ఇక్కడ మనకు పెద్దలు చీకటి ఇది అని చెప్పారు. మరి ఏ విధంగా మనకి ఈ చీకటి తొలగిపోతుంది అంటే వెలుతురు అంటూ వస్తే తప్ప ఈ చీకటి అనేది మనకి తొలగనే తొలగదు. ఇప్పుడు సూర్యుడి యొక్క ప్రకాశం అనేది రావటంతో ఈ చీకటి అనేది అక్కడికక్కడే మనం దాని రూపురేఖలంటూ లేకుండా ఏ విధంగా మటుమాయమైపోతూ ఉన్నదో ఈ చీకటి అనేది, అదే విధంగా ఇక్కడ ఆత్మ ప్రకాశం అనేది ఎప్పుడైతే మనం ఆ ఆత్మ ప్రకాశంగా మనం మారిపోతామో, ఆత్మరూపకంగా మనం తయారవుతామో, అప్పుడు ఈ చీకటి అనేది ఈ శరీరమే నేను అనుకునే భావనలు, ఆలోచనలు, విశేషాలు, అనేకత్వాలు అన్నీ ఏవైతే ఉండయో ఈ చీకటమయం, అప్పుడు ఇది మొత్తం కూడా ప్రకా ఆత్మ యొక్క ప్రకాశంతో ఇవన్నీ ఏమీ లేకుండా తొలగిపోవటం అనేది జరుగుద్దన్నమాట. అప్పుడు ఇది ఉండప్పుడే ఈ శరీరం లేని లేని స్థితిగా తయారవటం జరుగుద్ది. అది దేనివల్ల తయారవుద్ది అని అంటే, ఏదైతే లేకనే ఉంది అనుకోని ఈ చీకటమయంలో మనం తిరుగుతూ ఉన్నాము అంటే, ఇది మొత్తం ఈ చీకటంతా తొలగిపోవాలి అని అంటే తప్పనిసరిగా ఒక దీనికి ఆధారమైన వస్తువు ఒక వస్తువు ఉన్నది అని ఆ వస్తువును చేరుకోవాలి అని అంటే తప్పనిసరిగా వస్తువును చేరుకున్న ఎవరైతే సద్గురుమూర్తి ఉన్నాడో ఆ సద్గురుమూర్తి యొక్క ఆ మంత్ర ప్రభావంతో వాళ్ళిచ్చే సూచన ఏదైతే ఉన్నదో ఆ సూచన ద్వారా వాళ్ళు ఇచ్చే మంత్ర ప్రతాపం ఏదైతే ఉన్నదో దాన్ని తప్పనిసరిగా నూటికి నూరు పాళ్ళు సంపూర్ణంగా నమ్మి అదే జీవితం అనుకొని ఎవరైతే ఆ మంత్రాన్ని వదలకుండా నిరంతరం ఇరవై నాలుగు గంటలు మున్నూట అరవై రోజులు అజప మంత్రంగా ఎవరైతే మార్చుకొని ఆ మంత్రాన్ని నిరంతరం జపిస్తూ ఉంటారో ఈ అనేకత్వం అనే యొక్క భావనలో ఆలోచనలు మొత్తము తొలగిపోయి ఈ ఏకంగా ఉండే యొక్క ఆత్మస్వరూపంగా మారిపోవటం అనేది జరుగుద్ది. అదే ఇక్కడ గురుడి యొక్క మంత్రం యొక్క ప్రతాపము.
మరి ఆ విధంగా చేస్తే తప్ప, ఇది రూపాంతరం మారితే తప్ప మనకి ఈ శరీరం అనేది భ్రమ అనేది మనకు తొలగనే తొలగదు. ఈ శరీరం అనే భ్రమ, ఈ శరీరం అనే చీకటి, ఈ శరీరంతో జీవించే జీవితం మొత్తం కూడా చీకటి అనేది మనకు తొలగిపోదు. అది తొలగిపోవాలి అంటే నిరంతరం కూడా గురుమంత్రాన్ని ఎవరైతే వదలకుండా ఆ మంత్రాన్ని అజప మంత్రంగా జపించి ఆ వాస్తవమైన జ్ఞానమయంగా ప్రకాశమయంగా ఎప్పుడైతే మారిపోవటం జరుగుద్దో అప్పుడే ఈ చీకటి అనే ఈ సంసారం అంటాం, ఈ మాయా అన్న, ఈ ఎరుక అన్న, ఈ జీవుడు అన్న, వీటన్నింటి యొక్క పర్యాయ పదాలు ఏ సందర్భంలో ఏ పేరును ఏ సందర్భంలో ఎటువంటి యొక్క పేరైతే వచ్చుద్దో వచ్చినప్పటికీ వీటన్నింటి యొక్క సారాంశము ఒకటే, ఇదే చీకటి. కాబట్టి ప్రతి ఒక్క సాధకుడు, ప్రతి ఒక్క శిష్యుడు ఈ విధంగా ఏ విధంగా మనం ఈ చీకటిని, ఈ నేననే యొక్క ఎరుకని తొలగించుకోవాలి అని అంటే తప్పనిసరిగా ఈ ఆధారమైన వస్తువు అచల పరిపూర్ణం యొక్క స్వరూపము అని గురుసూచన ద్వారా పరిపూర్ణ స్థితిని స్వరూపాన్ని ముందు తెలుసుకొని తర్వాత ఈ ఎరుక యొక్క స్వాభావికము ఇటువంటిది అని ఎరుక లక్షణాన్ని కూడా సంపూర్తిగా గ్రహించి ఆ ఎరుకను ఈ పరిపూర్ణాన్ని రెండింటినీ తెలుసుకున్న జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ ఎరుకను కూడా వదిలివేసిన వాడెవడైతే ఉన్నాడో వాడే వాస్తవమైన పరిపూర్ణ స్థితుడిగా నిలబడగలిగిన వాడవుతాడు. అందువలన మనకి ముందు ఏ పరిపూర్ణ స్థితిని గురించి మనం విచారించుకున్నప్పటికీ కూడా అక్కడ కేవలం సూచన ద్వారానే ఆ స్థితిని పొందటం జరుగుద్ది. ముందు మనకి ఏదైతే మనం దిగజారి ఎక్కడైతే ఈ శరీరం అనే మట్టిలో పడిపోయామో మన జ్ఞానస్వరూపము, ఆ మట్టిలో నుంచి మనం బయటికి వెతికి ఆ మట్టిలో నుంచి బయటికి తీయటం అనేది జరగాలి. ఒక బంగారమైన విలువైన వస్తువు ఆ మట్టి ఒక బురదలో పడినప్పుడు దాన్ని ఏ విధంగా దానికోసం వెతికి దాన్ని బయటికి తీసి కడిగి ఆ బంగార రూపకాన్ని మనం మన వస్తువుగా తీసుకోగలుగుతామో అదేవిధంగా ఈ జ్ఞానస్వరూపమనే యొక్క రూపకము ఈ మట్టి అంటే శరీరమే నేను అనుకొని ఈ శరీరములో మిళితమయ్యిందన్నమాట. అందువల్ల దీంట్లో నుంచి బయటపడాలి అంటే ఇది లేదు అని దృఢ నిశ్చయం అనేది తప్పనిసరిగా కలగాల్సిందే.
ఏ విధంగా ఇది లేదు అంటే మనం లోకంలోనే తిరిగే దాంట్లోనే మనకే అనుభవం అనేది మన గోచరించుతూ ఉంటుంది. ఏ విధంగానూ మనకంటే పెద్దవాళ్ళు, మనకంటే చిన్నవాళ్ళు, మనతోటి వాళ్ళు, మనక ఈ విధంగా ఈ లోకంలో ఈ శరీరాలు అనేది తొలగిపోవటం, ఈ శరీరాలను తీసుకెళ్ళటం అనేది మనం చూస్తూనే ఉంటాము. మనం కూడా ఒకరోజుకి ఇదేరా అని చెప్పుకుంటూ ఉన్నాం. ఆ ఒక్క సాదృశ్యం చాలు మనకి. అయితే మనం వెంటనే ఏం చేస్తూ ఉంటామంటే మరుపు చెందుతాం. అది నిజమే, ఇది కూడా ఒక రోజుకి ఉండదు అన్నదే నిజమే. కానీ అక్కడ మళ్ళీ నిలబడగలగల నిలబడలేం. ఎందుకు నిలబడలేం? వెంటనే మరుపొచ్చి మళ్ళీ ఇదే నిజం అనుకొని మళ్ళీ మన ప్రయాణం చేస్తూ ఉంటాం. ఇంతకన్నా మాయ, ఇంతకన్నా చీకటి రెండవది అంటూ ఏమీ లేనే లేదు. కాబట్టి ఈ చీకటిని తొలగించుకోవాలి అంటే ఏదైతే ఆత్మప్రకాశమైన స్వరూపంగా మారిపోవటమే తప్ప ఇంకా వేరే దారి కానీ వేరే మార్గం కానీ లేనే లేవు. ఏదైనా సరే ఈ ప్రపంచంలో మనం జీవించేది ప్రతి ఒక్కటి కూడా అది ఎంత ఉన్నతమైన వస్తువైనా, ఎంత ఉన్నతమైన స్థితి అయినా, ఎంత గొప్పదైనా సరే ఈ శరీరం ఉన్నంతసేపే ఇవన్నీ కూడా మనకి. శరీరం అనేది రోజువారీలోనే గాఢ సుషుప్తిలో పోయినప్పుడే ఏమీ లేవు. మనం ఈ గొప్పలో ఎక్కువలు తక్కువలు, ఈ సంపదలు పేరు ప్రఖ్యాతులు ఏయైతే గొప్పయిగా అనుకుంటున్నామో ఏ అయినా సరే గాఢ సుషుప్తిలో ఒకటైనా ఉంటూ ఉన్నదా? ఇంతకన్నా పెద్ద చీకటి ఇంకేమున్నది మనకి? ఈ తీరిక ప్రతినిత్యం కూడా మన అనుభవంలో ఇది లేదు ఇది లేదు అని ఎక్కడికెక్కడే చూపెడుతూ ఉన్నది. అయినా సరే మళ్ళీ మనం అదే నిజము అదే నిజము అదే నిజము అని మన ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇదే చీకటి అంటే. ఈ విధంగా ఈ చీకటిని ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్లే ఈ చీకటనే యొక్క మాయని ఎవరికి వాళ్లే గుర్తెరిగి ఎవరికి వాళ్లే విచారణ చేసి ఆ విచారణ ద్వారా ఈ లేనిదాన్ని లేనట్టుగా మనం తొలగించుకోగలిగితే ఉండ వస్తువును గురించి వెతకాల్సిన పని లేనే లేదు. ఎందుకంటే ప్రత్యక్షంగా అక్కడే ఉన్నది. అక్కడే ఉండ వస్తువుని ఎతకాల్సిన పనే వచ్చింది. మరి ఎందుకు మన కానరావట్లేదు ప్రత్యక్షంగా ఉండవా బట్టబయలు? ఎందుకు కానరావట్లేదంటే బట్టబయలు నుంచి తయారైన ఎరుక యొక్క స్వభావకము నిజమనుకోని శరీరమే నిజమనుకోని భ్రమపడ్డాం కాబట్టి.
అందువల్ల భ్రమ తొలగితే బ్రహ్మం బట్టబయలేనని మన పెద్దలు ఒక సామెత తెప్పి చెప్పారు. భ్రమ తొలగిన మరుక్షణమే బ్రహ్మం బట్టబయలు ప్రత్యక్షంగానే అక్కడే ఉన్నది అని మనకు చెబుతూ ఉన్నారన్నమాట. ఇప్పుడు తొలగించుకోవాల్సింది ఎవరికి వాళ్ళు ఏంటిదంటే మన భ్రమ. ఏంటిదా భ్రమ? శరీరమే నేను అనుకున్న అహంకారమే ఇక్కడ భ్రమ. శరీరం కాదు నేను అనుకునే వస్తువు. శరీరం కాదు ఈ ఒక పూట ఉండి ఒక పూట లేకుండా పోయేది కాదు. ఎప్పుడూ శాశ్వతంగా ఉండే యొక్క పరమాత్మ యొక్క స్వరూపమే తాను. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకొని దానికి సంబంధించిన సాధన చేసి ఆ పరమాత్మను చేరుకోవటమే ప్రథమ కర్తవ్యము. ఓం తత్సత్.